ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ దేవుని ప్రసన్నత అని ఈ టీవీ ఆధ్యాత్మిక ఈ కార్యక్రమం ద్వారా మరొక పర్యాయము దేవుని దైవ వర్తమానాన్ని మీతో పంచుకోవడానికి ప్రభు మాకు అనుగ్రహించినటువంటి ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాది దేవునికి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా ప్రియులారా మా యొక్క ఈ టీవీ ఆధ్యాత్మిక ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఆత్మీయంగా పొందుతున్నటువంటి మేలులను ఫోన్ల ద్వారా మీరు మాకు తెలియపరుస్తూ ఈ పరిచర్యకు ప్రార్థనా సహకారాన్ని, ఆర్థికపరమైనటువంటి మీ చక్కని ప్రోత్సాహాన్ని ఇస్తూ ఈ పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉంటూ మాతో పాటు ప్రభునామాన్ని మహింపరుస్తూ ఘనపరుస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యములోంచి మార్కు సువార్త పదకొండు పదకొండులో వ్రాయబడిన ఒక సందర్భాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయములో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైనందున పన్నెండు మందితో కూడా బేతనియాకు వెళ్ళెను. ఈ చదవబడినటువంటి ఈ వాక్య భాగములోంచి కొన్ని విషయాలు నేను మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయములో ప్రవేశించి అనే ఈ మాటలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు నేను మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియులారా, ఆయన ఎందుకు యెరూషలేమునకు వెళ్ళవలసి వచ్చెను అనేటటువంటి ఈ మాటను నేను మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. దీనికి జవాబును యేసు ప్రభువారే తన శిష్యులతో తెలియపరిచినట్లు మత్తయి ఇరవైవ అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనాల్లో మనకు కనబడుతూ ఉంది. అక్కడ రాయబడినటువంటి సందర్భంలో యెరూషలేములోనే యేసు ప్రభువారు సర్వమానవాళి సకల పాపాల నిమిత్తము ఆయన శ్రమలు పొందవలసి ఉన్నదని, యెరూషలేములోనే ఆయన మరణించవలసి ఉన్నదని, యెరూషలేములోనే ఆయన తిరిగి లేవలసినటువంటి లేక మృత్యుంజయునిగా తిరిగి లేవలసిన పరిస్థితి ఉందని ఆయన శిష్యులకు తెలియపరిచినట్లు ఆ వాక్య భాగంలో మనకు కనబడుతుంది. ప్రియులారా, ఒక మాటలో చెప్పాలంటే ఆయన పొందబోయే శ్రమలు, మరణము, పునరుద్ధానములను గూర్చి శిష్యులకు తెలియపరిచినట్లు మనకు కనబడుతుంది ప్రియులారా. అంతేకాకుండా అదే సందర్భంలో యేసు ప్రభు వారు మరొక విషయాన్ని కూడా శిష్యులకు తెలియపరిచారు. అలాగే మనిషి కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను. ఆయన ఎందుకు యెరూషలేమునకు వెళ్ళవలసి వచ్చి ఉన్నదో ఈ వాక్య భాగం కూడా మనకు తెలియపరుస్తుంది ప్రియులారా. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు ఆయన యెరూషలేమునకు ఆయన వెళ్ళి ఉన్నారు ప్రియులారా. ఈ ప్రతిగా అనే మాట ఎందుకు ఇక్కడ వాడబడి ఉన్నదంటే ప్రియులారా, మనము చేసిన పాపములకు మనము శిక్ష అనుభవించవలసిన వారమై ఉంటూ ఉంటుండగా మన స్థానములో మన పాపాల యొక్క శిక్షను ఆయన అనుభవించడానికి ప్రియులారా ఆయన యెరూషలేమునకు వెళ్ళి ఉన్నారు. ఈ వాక్య భాగములో ప్రాణము అనే మాట కూడా మనం చూస్తున్నాము. ప్రాణమనగా రక్తము ప్రియులారా. మన పాపాల నిమిత్తము తన పరిశుద్ధ రక్తాన్ని యెరూషలేములో ఆయన చిందించడానికి ప్రియా దేవుని బిడ్డలారా ఆయన వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాం. మన పాపముల నుండి మనం విడుదల పొందలేం. మన పాపముల నుండి మన విడిపించేటటువంటి దేవుడు మనకి అవసరమై ఉన్నాడు ప్రియులారా. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ దినాన్ని చాలామంది వారి పాపాల నుండి విడుదల పొందడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్న వారు లేకపోలేదు ప్రియులారా. మనకు మనంగా మన పాపాల నుండి విడుదల పొందలేము అనేటటువంటి సత్యాన్ని నేను మీకు తెలియపరచడానికి జరిగినటువంటి ఒక విషయాన్ని నేను మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నా. ఒక ఉప్పు వ్యాపారం చేసేటటువంటి ఒక యజమానుడు ఆ ఉప్పు వ్యాపారం చేటులో ఉపయోగించుకొనుటకు ఒక గాడిదను ఆయన తెచ్చుకుని ఉన్నాడంట ప్రియులారా. ప్రతిదినం కూడా ఈ గాడిద మీద ఉప్పు బస్తాలు వేస్తూ తానున్నటువంటి ప్రాంతం నుండి వేరే ప్రాంతాలకు వెళ్ళి ఉప్పు వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అయితే ఈ గాడిద ఆ ఉప్పు బస్తాలు మోయలేక ఎప్పుడు నేను విడుదల పొందుతానా అని తను కనిపెడుతూ ఉండేది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఒక దినాన్ని ఒక ప్రాంతానికి వెళుతూ ఉన్నప్పుడు ఒక ఏరు దాటవలసిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ ఏరులో పడి అది వెళ్తూ ఉన్నప్పుడు యజమానుడితో పాటు సడన్గా ఆ ఏరులో ఆ ఉప్పు బస్తాలతో అది పడిపోయినటువంటి పరిస్థితి జరిగినప్పుడు ఆ నీళ్ళ ద్వారా దానిపై ఉన్నటువంటి ఆ ఉప్పు బస్తాల యొక్క ఉప్పు కరిగిపోయింది ప్రియులారా. కరిగిపోయా తిరిగి లేచిన వెంటనే చాలా తేలిగ్గా దానికి ఉందంట ప్రియులారా. ఎప్పుడైతే ఆ విధంగా ఉందో ఇక అప్పటి నుండి ఆ ప్రాంతంలోంచి వెళ్తున్నప్పుడల్లా ఇదే ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నప్పుడు ఆ ఉప్పు వ్యాపారస్తునికి చాలా నష్టం కలిగినప్పుడు ఇక వెంటనే ఆయన అనుకున్నాడు, దీనిని ఎవరికైనా అమ్మేస్తే మంచిదని చెప్పి ఒక చాకలి వానికి ఆ గాడిదను ఆయన అమ్మివేశాడంట ప్రియులారా. ఈ అమ్మి వేసినప్పుడు ఆ చాకలి ఆ వ్యక్తి మాసినటువంటి బట్టల యొక్క మూటలు దాని మీద పెట్టి తను తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు మరొక పర్యాయము ఇదే విధముగా ఒక ఏరులో పడి వెళుతూ ఉన్నప్పుడు ప్రియులారా ఈ ఉప్పు భారం నుండి ఎలాగైతే విడుదల పొంది ఉన్నానో అలాగే ఈ భారం నుండి కూడా విడుదల పొందాలని ఆ ఏటి నీళ్ళు అది మరలా కావాలని పడిపోయినప్పుడు మరి బట్టలకి మనకు తెలుసు ప్రియులారా, మరి బట్టలు ఆ నీళ్లను పీలుస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ నీళ్లను పీల్చడం జరిగిందో ఆ భారం ఎక్కువై లేవలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ యజమానుడు దాన్ని కొట్టడం ప్రారంభించాడు. ఇక అది కేకలు వేస్తుంది. అప్పుడు అనుకుంది తన యొక్క తెలివితేటలు తనకి మేలు చేయలేదని. ప్రియులారా, ఈ ఉదాహరణ మనకు తెలియజేసే సత్యం ఏంటంటే, ఈ దినాన్ని మానవుడు పాపాల నుండి విడుదల పొందడానికి అనేకమైనటువంటి తన యొక్క తెలివితేటలు, తన జ్ఞానాన్ని ఉపయోగిస్తూ అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. పాపాల నుండి మానవుని విడిపించగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒకరే. ఆయన చిందించినటువంటి ఆ పరిశుద్ధ కల్వరి ఆ రక్తధారల ద్వారా మాత్రమే మన పాపాల నుండి మన విడుదల పొందగలం ప్రియా దేవుని బిడ్డలారా. కనుక పాపం నుండి మనకు మనంగా విడుదల పొందలేము. దాన్ని విడిపించడానికి యేసు ప్రభు వారు ఆ యెరూషలేములో తన బలి అయిపోవడానికి, తన పరిశుద్ధ రక్తాన్ని చిందించడానికి ఆయన వెళ్ళి ఉన్నారు. యేసు ప్రభు వారు సర్వమానవాళి సకల పాపాల నిమిత్తమే తన పరిశుద్ధ రక్తాన్ని చిందించడానికి ఆయన యెరూషలేమును ఏర్పరచుకున్నట్లు మనం చూస్తున్నాం ప్రియులారా. యెరూషలేము అనేటటువంటి ఒక పరిశుద్ధ స్థలాన్ని ఆయన ఏర్పరచుకుని ఉన్నారు. యెరూషలేం అనేటటువంటి మాట చూస్తూ ఉంటాం. ఈ షాలేం అనేటటువంటి ఈ పదం, షాలేం అనగా శాంతి అని, షాలేం అనగా సమాధానం అనేటటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. సర్వమానవాళికి శాంతి సమాధానాలు దయచేయడానికి ఆయన యెరూషలేమునకు వెళ్ళవలసి వచ్చెను ప్రియా దేవుని బిడ్డలారా. దేవుడు మానవులకు ఇచ్చినటువంటి శాంతిని మానవులు అనుభవించకుండా చేయనది పాపమే ప్రియులారా. అంతేకాకుండా దేవుడిచ్చు శాంతి మార్గాన్ని కూడా ఎరగకుండా చేసేది కూడా పాపమే అని రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉంటాం. ఏ పాపమైతే మానవులను భక్తిహీనులుగా మార్చి ఆయుస్సు తక్కువ చేయుచున్నదో, ఏ పాపమైతే మానవులను దుష్టులుగా మార్చి వారికి నెమ్మది లేకుండా చేయుచున్నదో, ఆ పాపములకు సంపూర్ణ ముగింపును ఇచ్చుటకే ఆయన యెరూషలేములో ప్రవేశించారు ప్రియా దేవుని బిడ్డలారా. యోహాను సువార్తలో మనం చూస్తూ ఉంటాం, యేసు ప్రభు వారు ఒక మాట చెప్తూ ఉన్నారు, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా కాదని యేసు ప్రభు వారు చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ మాటలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే ప్రియులారా, శాంతి అనేది, సమాధానం అనేది అది దేవుని దగ్గరే ఉందని మనకు తెలియపరచబడుతూ ఉంది. అంతేకాకుండా శాంతి పరిశుద్ధత కలిగిన వారి దగ్గరే ఉంటుందనే విషయం కూడా మనకి తెలియపరచబడుతుంది ప్రియులారా. పాపం ఉన్న వారి దగ్గర శాంతి ఉండదు ప్రియులారా. మానవులు ఏ పాపమును బట్టి అయితే దేవుడు వారికి అనుగ్రహించిన శాంతిని పోగొట్టుకుని ఉన్నారో మరలా తిరిగి ఆ శాంతిని వారికి దయచేయడానికి ప్రియులారా యేసు ప్రభువారు యెరూషలేమునకు వెళ్ళారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ సందర్భంలో రెండో విషయాన్ని కూడా నేను మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నా. యెరూషలేమునకు ఆయన వెలుచు ఉన్నప్పుడు ఆయన దేని మీద యెరూషలేమునకు వెళ్ళారో కూడా నేను మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. క్రీస్తుకు పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితము ప్రవక్తయగు జకరియా ద్వారా ప్రవచించబడినటువంటి ప్రవచనము నెరవేర్పు కొరకై యేసు ప్రభువారు యెరూషలేము వెళ్ళినట్లు కూడా దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. జకరియా ద్వారా ప్రవచించబడిన ఆ ప్రవచనం యొక్క నెరవేర్పు ఈ మత్తయి సువార్త ఇరవై ఒకటి ఐదులో యేసు ప్రభువారు యెరూషలేము గాడిద గాడిద పిల్ల మీద ఆయన వెళ్ళుట ద్వారా అది నెరవేర్పు జరిగినట్లు మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే జకరియా ప్రవచించిన ఆ ప్రవచనం యొక్క ఆ వాక్య భాగము జకరియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనకి కనబడుతూ ఉంటుంది. దాని యొక్క నెరవేర్పు మత్తయి ఇరవై ఒకటి ఐదులో మనకి కనబడుతుంది ప్రియులారా. యెరూషలేమునకు వెళుతున్నటువంటి యేసు ప్రభువారు గాడిద గాడిద పిల్ల మీద ఆ వెళ్ళడం, ఈ గాడిద ఈ గాడిద పిల్ల కూడా ఆయన వెళ్ళడానికి ఏర్పాటు చేయబడడం అది మహా అద్భుతమే ప్రియా దేవుని బిడ్డలారా. నిజానికి యేసు ప్రభువారు వాక్యంలో మనం చూస్తున్నప్పుడు ఆయన రాజుగా పిలువబడ్డారు. రాజుగా పిలువబడినటువంటి ఆయన అయితే గుర్రం మీద వెళ్ళాలి, లేక రథం మీద వెళ్ళాలి ప్రియులారా. కానీ ఇక్కడ మనం చూస్తున్నప్పుడు వాటికి భిన్నంగా గాడిద గాడిద పిల్ల మీద ఆయన యెరూషలేమునకు వెళ్ళినట్లు మనకు కనబడుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. దీనిలో ఉన్నటువంటి కొన్ని విషయాలు నేను మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నప్పుడు పిలాతు నీవు యూదుల రాజువా అని అడిగినప్పుడు యేసుప్రభువారు అన్నారు, నీవన్నట్టే అని ఆయన అన్నారు ప్రియా దేవుని బిడ్డలారా. ఈ వాక్యాలను బట్టి ఆయన రాజుగా పిలువబడిన సందర్భం మనకు కనబడుతూ ఉంటూ ఉంటుండగా ఆయన ఎందుకు గాడిద గాడిద పిల్ల మీద వెళ్ళి ఉన్నారో మనం తెలుసుకుందాం ప్రియులారా. గుర్రమునకు బదులు ఆయన గాడిద మీద వెళ్ళుటకు కారణాన్ని నేను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను ప్రియులారా. ద్వితీయోపదేశ కాండం పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి పదిహేడు వచనాల్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నా. దేవుడు మోసే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు కొన్ని విషయాలు ఆ వచనాలు తెలియపరిచారు. వారు చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలు వారు రాజులను కలిగి ఉన్నారు అనేటటువంటి విషయాన్ని ఇశ్రాయేలీలు తెలుసుకున్నప్పుడు మాకు కూడా రాజు ఉండాలి అని ఒకవేళ తలంచి రాజును కలిగి ఉండాలి అంటే ఆ కలిగి ఉండేటటువంటి రాజు ఎటువంటి అనుభవాలు కలిగి ఉండాలో లేక ఎటువంటి తత్వాన్ని కలిగి ఉండాలో ఇశ్రాయేలీలకు దేవుడు మోషే ద్వారా తెలియపరిచిన విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి ప్రియులారా. ఆ విషయాలను వివరించుటకు సమయం లేదు, కానీ ఉన్నటువంటి సమయంలో కొన్ని విషయాలు క్లుప్తంగా నేను మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. ఇశ్రాయేలీలకు రాజుగా ఉండువాడు నాలుగు విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడు తెలియపరిచాడు ప్రియులారా. మొదటిగా విస్తారముగా గుర్రములను సంపాదించరాదు. రెండవదిగా విస్తారముగా స్త్రీలను వివాహము చేసుకొనరాదు. మూడవదిగా వెండి బంగారములను తన కొరకు సమకూర్చుకొనరాదు. నాలుగవదిగా గుర్రముల కొరకు ప్రజలను ఐగుప్తునకు వెలనీయ రాదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టము కాని ఈ నాలుగు కార్యములు కూడా రాజైన సొలొమోను చేసి అవిధేయుడై దేవుని యొక్క శాపాన్ని తెచ్చుకున్నట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే ప్రియులారా, మనం చెప్పుకున్నటువంటి నాలుగు విషయాలను గురించి కొంత వివరంగా నేను మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. విస్తారంగా గుర్రాలు ఎందుకు సంపాదించకూడదని దేవుడు చెప్పి ఉన్నాడో నేను మీకు తెలియపరుస్తున్నాను ప్రియులారా. గుర్రము సమాధానము కోరుకొనదు, గుర్రము యుద్ధాన్ని కోరుకుంటూ ఉంటుంది ప్రియులారా. గనుకనే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటాం, రక్షించుటకు గుర్రము అక్కరకు రాదని కీర్తనలో మనం చూస్తుంటాం ప్రియులారా. గుర్రము గర్వానికి కూడా గుర్తుగా ఉందని అందుగురించి కీర్తనలో మనం చూస్తుంటాం, కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుమని. కనుక దేవుని యొక్క ప్రజలు గుర్రాల మీద ఆధారపడవలసిన అవసరం లేదు ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన పక్షముగా దేవుడే యుద్ధాన్ని చేయువాడై ఉన్నాడు. దేవుని వాక్యం మనం చూస్తాం, యుద్ధము యెహోవాదే, ఆయన తన ప్రజల పక్షంగా యుద్ధము చేసి ఉన్నాడు అని ఈ మాటలు మనకు వాక్యాల్లో కనబడుతూ ఉంటాయి ప్రియులారా. గనుకనే దేవుడు ఎందుకు గుర్రములను సంపాదించకూడదని చెప్పి ఉన్నారంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన సమాధానకర్తగా సమాధానమును కోరు దేవునిగా మనకి ఆయన కనబడుతూ ఉన్నాడు. అందుగురించి కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉంటాం, దేవుడు మనల్ని ఎందుకు పిలిచి ఉన్నాడంటే సమాధానము కలిగి ఉండుటకు ఆయన మనల్ని పిలిచి ఉన్నాడనే మాట మనకు కనబడుతూ ఉంటుంది. అంతేకాదు, రోమీయులకు రాసిన పత్రికలో సఖ్యమైతే అందరితో సమాధానము కలిగి ఉండుడి అనే మాట మనం చూస్తూ ఉంటాం. దేవుని యొద్ద ప్రార్థన చేసి దేవుని యొద్ద నుండి జవాబు కనిపెట్టేవారు వారి కుటుంబీకుల్లో ఎవరితో కూడా, వారి సంఘములో ఎవరితో కూడా, వారి సేవకులతో వారు విరోధాలు కలిగి అసమాధానమును కలిగి వారు ప్రార్థన చేయడానికి వెళ్ళకూడదని కూడా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ముందు వారితో సమాధానపడి అప్పుడు ప్రార్థన అనేటటువంటి అర్పణ నువ్వు అర్పించాలని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. ఎందుకంటే సమాధానమే సంతోషాన్ని ఇచ్చేదిగా ఉంది ప్రియులారా. కనుకనే దేవుడు గుర్రములను సంపాదించొద్దు అంటే యుద్ధానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కాదు, ఇగో సమాధానం కలిగి మీరు జీవించండి అని ఆయన తెలియపరుస్తున్నారు ఈ సందర్భాన్ని బట్టి. అంతేకాకుండా విస్తారముగా స్త్రీలను వివాహం చేసుకొనకూడదు. ఈ విస్తారముగా స్త్రీలను వివాహం చేసుకునుట అనే ఈ పరిస్థితి ప్రియులారా, అది దేవుని దృష్టికి వ్యభిచార పాపముగా పరిగణించబడుతుంది ప్రియులారా. సొలొమోను విస్తారముగా వివాహాలు చేసుకునుటను బట్టి ఆయన యొక్క మనస్సు దేవుని వైపు నుండి అన్య దేవతల వైపునకు త్రిప్పబడినట్లు మనం దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. నేడు విస్తార స్త్రీల సాంగత్యము ద్వారా అనేకులు మరి ఎయిడ్స్ అనేటటువంటి ఈ అనారోగ్యానికి గురై మరణంతో పోరాడుతున్న వారు బహు విస్తారముగా మనకు కనబడుతూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, నీ మేలు కొరకే దేవుడు విస్తారముగా స్త్రీలను వివాహం చేసుకునకూడదని ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. విస్తారముగా వెండి బంగారములను సంపాదించకూడదు అని ఆయన ఎందుకు చెప్పి ఉన్నారంటే ప్రియులారా, దేవుని స్థానములో అవి ఆరాధించబడుటకు కారణమవుతాయని ఆయన తెలియపరిచారు. మోసే సీనాయి పర్వతం నుండి ఆయన వచ్చుటకు ఆలస్యమైనప్పుడు ప్రియులారా, ఇశ్రాయేలీలందరూ కూడా వారి దగ్గర ఉన్నటువంటి ఆ బంగారమును అహరోను ద్వారా పోత పోయించి ఒక దూడనుగా వారు తయారు చేసుకొని, ఇదే మమ్మలను ఐగుప్తులోంచి ఇక్కడికి తీసుకుని వచ్చింది, ఇదే మా దేవుడు అనేటటువంటి స్థితిని కలుగు చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియులారా, రాజు అయినటువంటి యారోబాము రాజకీయ లబ్ధి కొరకు యెరూషలేములో ఉన్నటువంటి యెహోవా దేవుణ్ణి దేవుని ప్రజలు ఆరాధన చేయడానికి వెళ్లకుండా ఆయన ఈ బంగారముతో పోతపోసినటువంటి వాటిని ఇవే మీ దేవుళ్ళు అని వారికి తెలియపరిచి ఆరాధన చేయమన్నటువంటి సందర్భం మనకు కనబడుతూ ఉంటారు. నేడు ఈ వెండి బంగారాలే ప్రియులారా మనుషుల యొక్క ప్రాణాలను కూడా తీసివేస్తూ ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, వీటిని దేవుని యొక్క పరిచర్య నిమిత్తం ఇవ్వగలిగి అనేక ఆత్మల రక్షణ కొరకై దేవుని పరిచర్యలో పాలిభాగస్తులుగా ఇటువంటి ఈ వెండి బంగారాలు అనేక ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడుతున్న సేవకులకు వాటిని దేవుని పరిచర్య కొరకు నీవు ఇవ్వగలిగితే దేవుడు గొప్పగా మిమ్ములను మీ కుటుంబాలను ఆయన దీవించే దేవుడై ఉన్నాడు. గుర్రముల కొరకు ప్రజలను ఎందుకు ఆయన ఐగుప్తునకు వెళ్ళనీయకూడదని ఆయన చెప్పి ఉన్నారంటే ప్రియులారా, ఏ ఐగుప్తులోనైతే వారు శ్రమలు పొంది ఉన్నారో, ఏ ఐగుప్తులోనైతే విలువలేని పరిస్థితిని వారు ఎదుర్కొన్నారో, ఏ ఐగుప్తులోనైతే వారు చిన్న చూపును అనుభవించి ఉన్నారో, ఏ ఐగుప్తులోనైతే వారు కఠినమైన బాధలు అనుభవించారో, ఏ ఐగుప్తులోనైతే వారు శాంతి సమాధానాలు లేకుండా నిత్యము వారు బాధలు అనుభవించి ఉన్నారో ప్రియులారా, ఆ ఐగుప్తునకు మరలా వెళ్ళొద్దని దేవుడు ఇక్కడ చెప్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఐగుప్తు లోకానికి గుర్తుగా ఉంది. పేకాటల్లో సమయాన్ని గడుపుతూ నీ ధనాన్ని పాడు చేసుకొని నీ సమయాన్ని వృధాపరిచి నీవు నశించిపోతున్నప్పుడు, మనశ్శాంతి లేని వానిగా ఉన్నప్పుడు, దేవుడు తన సువార్త ద్వారా నిన్ను ఆకర్షించి తన వైపునకు త్రిప్పుకున్నప్పుడు, త్రాగుడు తాగుతూ నశించిపోతున్న నిన్ను తన వాక్యం ద్వారా పట్టుకుని మార్చి తన వైపునకు ఆయన ఆకర్షించుకుని ఉండగా, వేశ్యాపరమైనటువంటి మనుషులతో నీవు సమయాన్ని గడుపుతూ నీ జీవితాన్ని అపవిత్రపరచుకున్న ఆ పరిస్థితుల్లోంచి దేవుడు నిన్ను రక్షించినటువంటి ఆ సందర్భాల్లో మరలా నీవు అట్టివారి స్థలాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేయకూడదనేదే ఈ ఐగుప్తు యొక్క సందేశము. ప్రియా దేవుని బిడ్డలారా, నేను ఎందుకు విషయాలు మీకు తెలియపరుస్తూ ఉన్నానంటే, వేశ్యలైన వారు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చారు. పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినట్లు వాక్యంలో చూస్తున్నాం. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి తన పాప స్థితిని విడిచిపెట్టి ఇక ఎన్నడూ పాపం చేయలేని పరిశుద్ధతను ప్రభు దగ్గర ఆమె పొందుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఒకవేళ అలా నశించిపోతున్న వారు మార్చబడాలి, రక్షించబడాలని నీవు అనుకుంటే నీవు యేసు ప్రభు వలె జీవించగలిగితే, నీవు యేసు ప్రభు వలె నడవగలిగితే, నీవు యేసు ప్రభు వలె బ్రతకగలిగితే, నీవు యేసు ప్రభు వలె ఉండగలిగితే దేవుడు వారిని నీ యొద్దకు తీసుకుని వచ్చి వారి పరిస్థితుల నుంచి నీ ద్వారా దేవుడు విడిపించి వారి హృదయాల్లో ఆయన్ను వారు ప్రతిష్ఠించుకునేటట్లు దేవుడు చేస్తాడు. ప్రియా దేవుని బిడ్డ, ప్రియులారా, మనం చెప్పుకున్న ఈ విషయాల్లో దేవుడు ఎందుకు అలా ఆయన చెప్పి ఉన్నారంటే ప్రియులారా, ఇశ్రాయేలు రాజులు విస్తారముగా గుర్రములను సంపాదించుకొని వాటిని వారి దగ్గర ఉంచుకోవడమే కాకుండా దేవుని యొక్క చిత్తాన్ని తృణీకరించిన వారిగా వారు మనకి కనబడుతూ ఉన్నారు. ప్రియులారా, దేవుని ప్రజలైన వారు భక్తి ద్వారా విజయాలు పొందాలి కానీ యుద్ధము ద్వారా విజయాలు పొందడానికి ప్రయత్నము చేయకూడదు. ప్రియా దేవుని బిడ్డలారా, వినయము ద్వారా విజయాలు పొందాలి కానీ గర్వము అతిశయము ద్వారా విజయాల కొరకు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయకూడదు. ఇశ్రాయేలు రాజులు గుర్రాలను విస్తారముగా సంపాదించుటను బట్టి యెరూషలేము అంతయు కూడా యుద్ధపురముగా వారు మార్చివేశారు. యెరూషలేములో సమాధానము లేకుండా వారు చేశారు. గనుక ప్రియా దేవుని బిడ్డలారా, వారికి సమాధానమును కలుగు చేయడానికి యేసు ప్రభువారు యుద్ధాల ద్వారా కానీ, గర్వము ద్వారా కానీ, అతిశయము ద్వారా కానీ సమాధాన వాతావరణాన్ని మనం కలుగజేయలేమని ఆయనే ప్రియులారా దీనుడుగా సాత్వికునిగా ఒక సందేశాన్ని యెరూషలేములో ఉన్న వారికి ఆయన ఇచ్చుటకు గాడిద గాడిద పిల్ల మీద ప్రియులారా ఆయన యెరూషలేమునకు వెళ్ళినట్లు మనకు తెలియపరచబడుతూ ఉంది. దేవుని వాక్యంలో మనం చూస్తాం, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. పరలోకంలో ఉన్నటువంటి ఆ పరలోక రాజ్య ఆ గొప్ప సుఖ సంతో సంతోషాలు భూమి మీద కూడా మానవాళి మధ్య ఉండాలి అంటే దానికి కారణము ప్రియా దేవుని బిడ్డలారా సాత్వికము, దీనత్వమే. గనుకనే దేవుని వాక్యంలో ఇంకొక మాట కూడా రాయబడింది, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురని. కనుక దావీదు వంశములో జన్మించి ప్రియులారా ఆయన రాజుగా పిలువబడినప్పటికీ ఏ రాజులైతే యెరూషలేములో శాంతి సమాధానాలు లేకుండా చేశారో ఆ శాంతి సమాధానాలను కలుగ చేయడానికి దావీదు యొక్క సింహాసనము ద్వారా శాంతి రాజ్యాన్ని స్థాపించడానికి, సమాధాన రాజ్యాన్ని స్థాపించడానికి ఆయన యెరూషలేములోనికి ఆయన ప్రవేశించారు. ఈ ప్రభు నీ హృదయంలోనికి కూడా ప్రవేశించగలిగితే గొప్ప కార్యాలు నీవు చూస్తావు. ప్రియులారా, ఈ సమయంలో దేవాలయంలోనికి ప్రవేశించి అనే మాట కూడా నేను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. దేవాలయము సమస్త జనులకు, దేవుని ప్రజలకు అది మందిరంగా ఉండాలి, ప్రార్థనా మందిరముగా ఉండాలి. ప్రార్థనా మందిరముగా ఉండవలసిన దేవుని యొక్క మందిరము దొంగల గుహగా, వ్యాపారపు ఇల్లుగా అది మార్చబడి ఉన్నదని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినాల్లో నేను చాలా మందిరాలు చూస్తూ ఉన్నాను. ప్రియులారా, ఆదివారము తెరవబడి ఆరాధన జరిగిన తదుపరి అది మరలా మూయబడి మరలా అది ఆదివారమే తెరవబడినటువంటి మందిరాలు లేకపోలేదు. ప్రియా దేవుని బిడ్డలారా, మందిరాలలో ప్రార్థనలు జరగాలి, ఉపవాస ప్రార్థనలు జరగాలి, విజ్ఞాపన ప్రార్థనలు జరగాలి. మందిరము నిత్యము కూడా దేవుని యొక్క సన్నిధిని కలిగి ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థనా మందిరము ప్రార్థనా మందిరముగానే ఉండాలనే ఉద్దేశముతోనే అక్కడ వ్యాపారం చేస్తున్న వారిని యేసుప్రభు వారు వెళ్ళగొట్టినట్లు మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని మందిరం దొంగల గుహగా మార్చబడినటువంటి విషయాన్ని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. యేసుప్రభు వారు అంటున్నారు, దేవుని మందిరమును లేక దేవాలయమును దొంగల గుహగా మార్చితిరి అని. ప్రియులారా, ఈ సందర్భంలో మూడు విషయాలు మీకు తెలియపరచాలని ఆశపడుతున్నా. ఒకటి, దేవుని మందిరం మన హృదయమే. అయితే దీనిని దొంగలు ఆక్రమించుకుని ఉన్నారంట. ఎవరి దొంగలు ప్రియా దేవుని బిడ్డలారా? దేవుని వాక్యంలో చూస్తాం, దొంగ ఎవరో కాదు, సాతానే. దొంగలు అనే మాట ఎందుకు ఉపయోగించబడిందంటే వాడు మన ద్వారా మనలో ఉండి చేయించే చెడ్డ కార్యాలే. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విధముగా చెడ్డ కార్యాలతో నింపబడిన ఈ హృదయము దొంగల గుహ కాదా? దొంగల గుహే ప్రియులారా. ఈ చెడ్డ కార్యాలు ఎప్పుడు నీలోంచి అవి వెళ్ళగొట్టబడతాయంటే యేసు నీలోనికి వచ్చినప్పుడు, యేసు నీ యొద్దకు వచ్చినప్పుడు ఆయనే వాటిని వెళ్ళగొట్టగలిగిన శక్తి కలిగిన దేవుడు. సంఘము కూడా దేవుని మందిరముగా పిలువబడి ఉన్నది. దినాన్ని చాలామంది విశ్వాసులైన వారు కానీ సేవకులైన వారు కానీ దశమ భాగాన్ని దేవునికి ఇవ్వకపోవుటను బట్టి ఆ సంఘాలు కూడా దొంగల గుహగా మార్చబడుతున్నాయి. ప్రియులారా, మన కుటుంబాలు, మన సంఘాలు మహిమకరమైనటువంటి పరిస్థితులు కలిగి ఉండాలి అంటే దశమ భాగాన్ని కరెక్ట్గా దేవునికి మనం ఇచ్చి దేవుని గణపరచగలిగితే ఆయన ఆకాశ వాకిలిని విప్పి విస్తారమైన దీవెనలతో మన కుటుంబాలు నింపే దేవునిగానున్నాడు. ప్రియులారా ప్రియులారా మూడవ మందిరాన్ని మనం చూస్తున్నాం. ఈ మందిరము ఆరాధించేటటువంటి స్థలముగా పిలువబడుతున్న మందిరం. దినాన్ని ఆయా సంఘాల్లో ఈ మందిర పరిచర్య అభివృద్ధి చెందడానికి ఒక ట్రెజరర్ని పెడుతూ ఉంటారు. ఆ ట్రెజరరే ఖజానాదారుడిగా పిలువబడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఈ ట్రెజరర్ పని లేక దేవుని యొక్క సొమ్మును మరి భద్రం చేసేటటువంటి పని ఇస్కరియోతు యూదాకి అది అప్పగించబడినప్పుడు యేసు ప్రభువారు ఆయా బీదల కొరకు, ఆయా కార్యక్రమముల కొరకు ఆ ధనాన్ని ఇస్కరియోతు యూదా దగ్గర భద్రము చేయమని చెప్తూ ఉన్నప్పుడు యూదా ఆ ధనాన్ని దొంగిలించిన వానిగా మనం చూస్తూ ఉన్నాం. గనుకనే ప్రియులారా, మనశ్శాంతి లేని మరణాన్ని యూదా ఎదుర్కొని మరణించినట్లు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క మందిర అభివృద్ధి కొరకు, దైవ కార్యాల కొరకు ఇవ్వబడుతున్నటువంటి ఆ ధనాన్ని దేవుని చిత్తానుసారంగా ఉపయోగిస్తూ ఉన్నప్పుడు గొప్పగా మనం దీవించబడతాం. ఇలాగా దేవుని సొమ్మును దొంగిలించేవారు కూడా దొంగల గుహగా పిలువబడుతూ ఉన్నారు ప్రియులారా. ఒకవేళ ఈ టీవీ వర్తమానాన్ని వింటున్న నీవు ఈ అనుభవాల్లో ఏ అనుభవాలు నీలో ఉన్నా ప్రభువా, ఆ అనుభవాలు నుండి నన్ను విడిపించి నీ చిత్తానుసారమైన నీ వాక్యానుసారమైనటువంటి ఆత్మీయతలోనికి నీవు నన్ను నడిపించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుని యొక్క గొప్ప కార్యాలు ఈ దినము నుండే దేవుడు నీ పట్ల ప్రారంభిస్తాడు. ప్రియా దేవుని బిడ్డ, ఈ దినాన్ని సందేశం మనకు తెలియపరిచే సత్యం ఏంటంటే ప్రియులారా, ఏ యెరూషలేములోనైతే ఆయన మరణించి ఉన్నారో, మరణించి తిరిగి లేచి ఉన్నారో, ఆ యెరూషలేములో ఆయన చిందించిన ఆ రక్తము ద్వారా ఎవరైతే పరిశుద్ధపరచబడి ఆయన లాంటి సాత్వికము దీనత్వము కలిగి మన హృదయాలు ఆయన నివసించు ఆలయాలుగా ఎవరు ప్రతిష్ఠించుకుంటారో వారు మాత్రమే పరిశుద్ధ పట్టణమైన నూతన యెరూషలేములో దేవునితో శాశ్వతము జీవించే ఆ గొప్ప భాగ్యాన్ని వారు అనుభవిస్తారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇటువంటి మహాభాగ్యాన్ని ప్రభు మీకు అనుగ్రహించాలని సేవకునిగా నేను కోరుతూ దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.